సందర్భంలో మీ పేరు మీద పత్రికా రంగాన్ని, సమాజంలో ఉండేటువంటి సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి రెండు వేల ఇరవై ఏప్రిల్ పన్నెండో తేదీ పదకొండో తేదీ అర్ధరాత్రి ప్రెస్కి ఒక కళంకాన్ని తెచ్చి ప్రెస్ ముసుగులో కొంతమంది చేసినటువంటి దురాగతానికి పైలాన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్తూపాన్ని కూల్చిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని, జిల్లా ఎస్పీని అభినందిస్తూ, కావలి ప్రెస్ ప్రతినిధులు ఎవరు కూడా పొరపాటు చేసేటువంటి వ్యక్తులు కాదు. ప్రెస్ ముసుగులో కొంతమందిని ప్రలోభపెట్టి రాజకీయ నాయకులు చేసిన రాజకీయ క్రీడలో పైలాన్ని కూల్చడం జరిగిందని పోలీసు వారు కనిపెట్టి పోలీసు ఉన్నత అధికారులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా పత్రికా రంగానికి, మీడియా రంగానికి, ఎలక్ట్రానిక్ మీడియా రంగానికి, యూట్యూబ్ రంగానికి అందరూ కోరుకున్నటువంటి ప్రెస్ క్లబ్ కావాలని మీరు అందరూ కోరిన కోరికను వాళ్ళ స్వార్థ రాజకీయాలకు వాడుకున్న ప్రెస్ యొక్క విలువను దిగజార్చిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా జూన్ నెలలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో మీ జిల్లా ప్రెస్ సంబంధించినటువంటి యూనియన్ ప్రెసిడెంట్లందరినీ కూడా, కమిటీలందరినీ కూడా కావలికి ఆహ్వానించి కావల్లో ఉన్నటువంటి నూట డెబ్బై మూడు మంది ప్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాం విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇది నిజమైన ప్రెస్ క్లబ్ అనేటువంటి తెలిసే విధంగా కావలిలో సంఘ సేవ చేసేటువంటి అన్ని ప్రజా సంఘాలను, అన్ని పార్టీ నాయకులను, అందరి ప్రెస్ వాళ్ళని, అధికారులను ఆహ్వానించి ఒక వేదిక మీద ప్రెస్ క్లబ్ భూమి పూజ కార్యక్రమాన్ని దొంగచాటుగా కాదు, దుర్మార్గమైన పనులతో కాదు, అధికారుల యొక్క అనుమతులతో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ని నేనే కట్టించి ఇవ్వబోతున్నాను విషయాన్ని కూడా మీకు తెలియదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రాక్షస పాలన అంతమొందించి ప్రజలిచ్చిన విజయాన్ని ఆస్వాదిస్తూ జూన్ నాలుగో తేదీ నాడు కావలి ప్రజలందరూ కూడా నాకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి రోజు జూన్ నాలుగో తేదీ నాటికి నా సంవత్సర కాలం ఎమ్మెల్యేగా పూర్తవుతున్నటువంటి సందర్భంలో కావలి వన్ ఇయర్ పాటు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద అన్నీ కూడా తొందరలోనే ప్రజల ముందుకు వచ్చి ప్రజా సమక్షంలోనే మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఈ ప్రాంతం కోసం చేసినటువంటి పనులు అన్నీ కూడా తెలియజేస్తాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి పదకొండు నెలలు అవుతున్న తరుణంలో ఇప్పటి వరకు కావలి నియోజకవర్గం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఆరు వందల అప్లికేషన్లని ముఖ్యమంత్రి గారికి పంపడం జరిగింది. దాంట్లో ఈ రోజుకి మూడు వందల డెబ్బై మూడు అప్లికేషన్లకు సంబంధించినటువంటి అమౌంట్లని మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల నిధులని ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వారు అందించినందుకు వారికి జీవితాంతం కావలి తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతగా ఉంటుందని, వారి నాయకత్వంలో ఎప్పుడు కూడా మేమందరం కూడా పనిచేస్తామని, ఎవరికైతే బాగలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ అందించినందుకు వారి తరపున ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు బాగుండాలని వారు కూడా మనసారా కోరుకోవాలని, ఈ రోజున మళ్ళా పద్దెనిమిది మందికి ఈరోజు చెక్కులు పంపిణీ చేయమని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఇరవై కోట్ల రూ ఇరవై లక్షల రూపాయలు ఈ రోజున మళ్ళా పంపిణీ చేయడం జరుగుతుంది.
మను శానం హరి రిఫరెన్స్ శానం హరి. Okay sir. Tadicherla Talluru.